Thank you.
Next అండి, నిన్న రప్పా రప్ప నేడు బుజ్జగింప. పేర్ని నాని గారు మొన్న ఆయన వీరంగం సృష్టించారు, కానీ ఈరోజు మాత్రం గడ్డం పట్టుకుని బతున్నాడు.
అట్లేం బతినాడినట్లు వెళ్ళండి మా
బాబు బాబు అవి అడగద్దు బాబు అని, ఆ క్వశ్చన్స్ ఏం మీరు అడగద్దు బాబు అని బతిమలాడినట్టే
అంటే పేర్ని నాని గారికి ఎక్కడ తగ్గాలో
తెలుసు అంటారా?
తెలుసు అనుకుంటున్నా. ఎక్కడ నెగ్గాలో కంటే కూడా ఎక్కడ తగ్గాలో తెలుసటం కొంత ఉపయోగకరంగా ఉంది. మొన్న ఏమైనా సిఐ దగ్గర కూర్చున్నారు, ఈరోజు ఎస్ఐ దగ్గర కూర్చున్నారు.
మొన్న అసలు
కొంచెం వినయ విధేయతలు, కొంచెం పోలీస్ స్టేషన్కి వెళ్ళినప్పుడు ఎలాంటి పద్ధతులు పాటించాలి, గౌరవమైనటువంటి భాష ఎలా ఉండాలి, నమ్రత ఎట్లా ఉండాలి అనేది కొంచెం ట్రైనింగ్ అయ్యి వెళ్ళి కాస్త చక్కగా కూర్చొని అవన్నీ చూయించి వచ్చారేమో అని అనిపిస్తుంది. జనరల్ మన సింగిల్ కుర్చీలో కూర్చొని కాలు మీద కాలు వేసుకొని అటు ఇటు తిరుగుతూ ఉన్నారు.
ఏం సార్,
కానీ ఈరోజు పోయి కాస్త చెక్క బల్ల మీద కూర్చున్నట్టున్నారు.
యా కొద్దిగా బతిమలాడుకునే ధోరణిలోనే మాట్లాడినట్టు.
అంటే చెక్క బల్ల మీద కూర్చోకపోతే లోపల కూర్చోవాల్సి వచ్చింది. లోపల కూర్చోవటం కంటే చెక్క బల్ల మీద కూర్చోవటం బెటర్ అని చెప్పని ఆయన పూర్తిగా తను అర్థం చేసుకొని దానికి తగ్గట్టుగానే వ్యవహరించారేమో వ్యవహరించారేమో అని అనిపిస్తుంది. ఒకసారి Razak Razak
Sir sir good evening sir.
good evening. ఏంటి?
Sir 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 ప్రస్తుతానికి అయితే కృష్ణా జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు పేర్ని నానికి జ్ఞానోదయం కలిగిందా అంటే అవుననే సమాధానం వినిపిస్తుంది సార్. ఎందుకంటే గత నెల ఇరవై తేదీన ఏదైతే ఉందో పేర్ని నాని పేర్ని నానితో పాటు సుమారు వందలాది సంఖ్యలో ఏదైతే మెడికల్ కాలేజీ అయితే ధర్నాకి వెళ్ళారు, ఆ అనుమతులు లేకుండా ఇష్టానుసారంగా చట్టాన్ని అతిక్రమించి ఏదైతే వైసీపీ శ్రేణులు ధర్నా చేసి దానికి సంబంధించి నాలుగు వందల మందికి నాలుగు వందల మందిపై కేసు నమోదు చేశారు సార్. ఇందులో కేవలం డెబ్బై మందికి మాత్రమే నోటీసులు ఇచ్చారు. పేర్ని నాని కావచ్చు, ఉప్పాల రాము కావచ్చు, తదితరులు కావచ్చు నోటీసులు ఇచ్చారు. నోటీసులు ఇచ్చిన నేపథ్యంలో కావాలని చెప్పేసి వైసీపీ ఏదైతే ఉందో డైవర్షన్ పాలిటిక్స్ చేయాలి, వైసీపీ ఏదో ఒక రకమైన అలజడి, ఏదో ఏదో ఒక రకమైన కాంట్రవర్సీ క్రియేట్ చేయాలని అటు పేర్ని నాని కావచ్చు, లేకపోతే మేకల సుబ్బన్న ఏదైతే టౌన్ ప్రెసిడెంట్ వైసీపీ టౌన్, వీళ్ళిద్దరూ ఒక రకమైన ఒక గొడవలు క్రియేట్ చేయాలి, ఏదో అలజడి సృష్టించాలని సోషల్ మీడియాలో సామాజిక మాధ్యమాలు నేరుగా ఆ అక్కడ పోలీసులకి సహకరించవద్దు, చట్టానికి ఎవరు సహకరించవద్దు, అక్కడికి ఎవరు వెళ్ళొద్దు, నోటీసులు ఎవరు తీసుకోవద్దు, నోటీసులకి సమాధానం చెప్పొద్దు అన్నారు. సో మేకల సుబ్బన్న స్టేషన్ తీసుకెళ్లారు. తీసుకెళ్ళిన అంతా మొత్తం టోటల్ గా అంతా దిగిపోయింది సార్. ఈ రోజు ఏ పోలీస్ స్టేషన్ లో సార్ సార్ ఫైనల్ సార్, ఈ రోజు ఏ పోలీస్ స్టేషన్ లో అయితే పేర్ని నాని పోలీస్ స్టేషన్కి వెళ్ళి S I Yesubabu, C I circle inspector యేసుబాబుపై రుసరుసలాడారో, యేసుబాబుకి ఇష్టానుసారంగా వ్యవహరించారో అదే పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఈ రోజు ఎస్ఐ గడ్డం పట్టుకొని బతిమాలారు బతిమాలినట్టు మనకైతే సమాచారం అందుతా ఉంది.
ఓకే,
గడ్డం పట్టుకొని బతిమాలి, సార్ మా మీద ఏదో జాలి చూపించండి, దయ చూపించండి, కనికరం చూపించండి, మేము నోటీసులు తీసుకుంటాము, పోలీస్ స్టేషన్కి వస్తాము, పోలీసులకు సహకరిస్తాము, చట్టానికి లోబడి చట్టానికి అతీతంగా మేము పనిచేస్తామని చెప్పేసి అదే పోలీస్ స్టేషన్కి వెళ్ళి పేర్ని నాని గడ్డం పట్టుకొని బతిమాలారంటే పేర్ని నానికి జ్ఞానోదయం అయిందా, లేకపోతే పేర్ని నాని అరెస్ట్ భయం పట్టుకుందా, లేకపోతే అసలు పేర్ని నాని ఏం జరిగిందని చెప్పేసి ఉమ్మడి కృష్ణా జిల్లా వ్యాప్తంగా అయితే అటు వైసీపీ శ్రేణులు ప్రజలైతే చర్చించుకుంటా ఉన్నారు సార్.
అంటే మొన్న ఏమన్నా మహేష్ బాబు అనుకుని ఉంటాడు, ఈరోజైనా బ్రహ్మానందం అనుకుని ఉంటాడు. క్యారెక్టర్స్ సినిమా క్యారెక్టర్స్ ఒరిజినల్ కాదు, ఒరిజినల్గా ఇద్దరు మంచివాళ్ళే, సినిమా క్యారెక్టర్స్ అట్లా అనుకుని ఉంటాడు. ఆ సినిమాలో మహేష్ బాబుని పోలీస్ స్టేషన్ తీసుకొని పోతే పోకిరి కాదు, మొన్న వచ్చింది కదండి.
పోకిరి సినిమా సంబంధించి
సరే, ఓకే. ఏంటి ఇప్పుడు రెండో సబ్జెక్టు ఏంటి? జనార్దన్ రావుకి మధ్య జోగి రమేష్కి మధ్య మంచి కాంబినేషన్ ఏమైనా కుదిరిందా?
జోగి రమేష్కి.
కాంబినేషన్ కుదిరినట్టుగా, వాళ్ళిద్దరి మధ్య వర్కౌట్ అయినట్టుగా, వాళ్ళిద్దరి ప్రే మధ్య ప్రేమానురాగాలు ఉన్నట్లుగా ఏమైనా బయటపడినాయా?
ఎస్ ఎస్ ఎగ్జాక్ట్లీ సార్. ఎందుకంటే అటు జనార్దన్ రావుకి సంబంధించిన కుటుంబీకులు కావచ్చు, నివాసం కావచ్చు, జోగి రమేష్కి సంబంధించిన ఆయన కుటుంబం, ఆయన పెద్దలు కావచ్చు, వాళ్ళందరూ ఒకే వీధిలో ఒకే సందులో ఉన్నారు సార్. చిన్న మనకున్న సమాచారం మేరకు జనార్దన్ రావు కావచ్చు, జోగి రమేష్, జోగి రమేష్ బ్రదర్స్ కావచ్చు, జనార్దన్ రావు, జనార్దన్ రావు బ్రదర్స్ కావచ్చు, వీళ్ళందరూ ఒకే వీధిలో ఒకే సందులో ఒకే ఏరియాలో ఉన్నారు సార్. వీళ్ళందరూ చిన్ననాటి నుండి ఫ్రెండ్స్. వీళ్ళందరూ ఇవాళ ఇవాళ నిన్న ఇవాళ నుండి కాదు, చిన్ననాటి వీళ్ళు ఫ్రెండ్స్, వీళ్ళ తండ్రులు వీళ్ళ తాతల కాలం నుండి వీళ్ళందరూ ఒకే వీధిలో ఒకే చోట ఉన్న వాళ్ళు సార్ వీళ్ళు. అలాగే జోగి జోగి రమేష్ కి సంబంధ జోగి రమేష్ అలాగే జనార్దన్ రావు వీళ్ళిద్దరి కన్వర్జేషన్ ఏదైతే ఉందో ఆ కన్వర్జేషన్ కూడా బయటపడింది. అలాగే జోగి రమేష్ దగ్గరికి జనార్దన్ రావు రావడం కావచ్చు, మాట్లాడడం కావచ్చు, వీళ్ళిద్దరు ఫోన్ సంభాషణలు కావచ్చు, వీళ్ళిద్దరు కలిసి వీళ్ళిద్దరు కలిసిమెలిసి మాట్లాడుకొని వీళ్ళిద్దరికి సంబంధించిన లావాదేవీలు అన్ని కూడా బయటకు వచ్చే అవకాశం లేదు. ఇందులో చిన్న లాజిక్ ఏంటంటే, చిన్న పాయింట్ ఏంటంటే జోగి జోగి రమేష్ అనే వ్యక్తి ఆ సామాన్యమైన వ్యక్తి కాదు, సాధారణమైన వ్యక్తి కాదు. అలాగే జోగి రమేష్ ఈ నకిలీ మద్యానికి సంబంధించిన వ్యవహారంలో కావచ్చు, లేకపోతే అక్కడ ఏదైతే నకిలీ మద్యానికి సంబంధించిన డంప్ ఏదైతే ఉందో ఆ నకిలీ మద్యానికి సంబంధించిన డంప్ డంప్ అక్కడ ఉందని కొన్ని కొన్ని సంవత్సరాల నుండి ఆ కొన్ని సంవత్సరాలు అక్కడ ఉన్నట్టు జోగి రమేష్ కూడా తెలుసు. కానీ జోగి రమేష్ దానిపై ఎప్పుడు పెద్ద పెద్ద విప్పలేదు, దానిపై ఎప్పుడు మాట్లాడలేదు. ఏఎన్ఆర్ బార్లో నకిలీ మద్యం అమ్ముడు అమ్ముడు పోతా ఉందని చెప్పి జోగి రమేష్కి తెలుసు, నకిలీ మద్యం పూర్తిగా జోగి రమేష్కి తెలుసు. కానీ జోగి రమేష్ ఈ వ్యవహారంలో నేరుగా జోగి రమేష్ రాలేదు. జోగి రమేష్కి సంబంధించిన బినామీలు కావచ్చు, జోగి రమేష్కి సంబంధించిన ఎవరైతే వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, జోగి రమేష్కి సంబంధించిన పర్సనల్ వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ద్వారా జోగి రమేష్ ఈ తతంగం మొత్తం నడిపించారని చెప్పేసి కూడా ఒక సమాచారం ఉంది sir.
Okay, right,
Sir sir.
okay okay right Razak.